హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. రాజ్యాంగం గురించి మాట్లాడే డిప్యూటీ సీఎం pavan kalyanకు apలో జరుగుతున్న దారుణాలు కనబడుతున్నాయా అని ప్రశ్నించారు ycp అధికార ప్రతినిధి వంగవీటి నరేంద్ర. ఆయన ఈరోజు తాడేపల్లిలోని ycp ప్రధాన కార్యాలయం నుంచి మాట్లాడుతూ, సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం గురించి ఎన్నికలకు ముందు మీరు మాట్లాడిన మాటలను గుర్తు చేస్తే దాడి చేస్తారా? ఇదేనా రాజ్యాంగబద్ధమైన పాలన అంటే? లక్షల పుస్తకాలు చదివిన పవన్ రాజ్యాంగాన్ని చదివారా? ఒకసారి చదివితే విషయాలు తెలుస్తాయి. మచిలీపట్నం మంగినపూడిలో మా పార్టీ నేత గిరిపై janasena నేతల దాడి అమానుషం. పెద్ద మనిషిని మోకాళ్లపై పెట్టి దాడి చేయమని ఏ రాజ్యాంగంలో ఉంది? దాడి చేసిన janasena గూండా కొరియా సీను janasena నేత పార్టీలో చాలా కీలకం. pavan kalyan ఎన్నికల ముందు చేసిన కామెంట్ మేరకు సుగాలి ప్రీతికి న్యాయం చేయాలి. 30,000 మంది మహిళలు అదృశ్యమయ్యారన్న మీ వ్యాఖ్యలకు మీరే సమాధానం చెప్పాలి అని అడుగుతున్నాడు ఆయన. ఈ ప్రశ్న అడిగితే మా పార్టీ నేతపై దాడి చేశారు. ఇలా దాడి చేసి కొట్టమని ఏ రాజ్యాంగంలో ఉంది pavan kalyan? కూటమి వచ్చాక apలో రెడ్ బుక్ పాలన నడుస్తోంది, ఇది మీకు తెలియదా? మా నాయకుడు వైఎస్ jaganకు రాజ్యాంగం తెలుసు కాబట్టే ప్రతిపక్ష హోదా అడిగారు, అందుకే ఆయన న్యాయబద్ధంగా పోరాటం చేస్తున్నారు అని స్పష్టం చేశారు. మరి సమాధానం చెప్పగలరా కూటమి నేతలు కానీ, pavan kalyan గారు కానీ?